వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే కాదనలేం, అలాగని పిలవలేం. కూటమి సూపర్ ట్విస్ట్. రాష్ట్రంలో రాజకీయాలు మరింతగా వేడెక్కే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ పరంగా ఏమాత్రం ఆలోచనాత్మక ధోరణితో ముందుకు సాగలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ప్రధాన ఉదాహరణ సోమవారం జరిగిన assembly business advisory committee BAC సమావేశం. నిజానికి అసెంబ్లీ సమావేశాల సమయంలో బీఏసీ నిర్వహించడం ఆనవాయితీ. అయితే ఈ కార్యక్రమానికి అసెంబ్లీలో ఉన్న అన్ని పార్టీలను పిలుస్తారు. ఆయా పార్టీల నుంచి ఫ్లోర్ లీడర్లు ఈ కార్యక్రమానికి హాజరై తమ అభిప్రాయాలను వెల్లడిస్తారు. అయితే తాజాగా జరిగిన బీఏసీ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పిలవకపోవడం, ఆ పార్టీ నుంచి ఎవరూ రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పిలవకూడదని నియమం ఎక్కడా లేదు. కానీ ఈ విషయంలో కూటమి ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. వస్తే కాదనలేం, అలాగని ప్రత్యేకంగా బొట్టు పెట్టి పిలవలేం అన్నట్టుగా వ్యవహరించడం, బీఏసీ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గైర్హాజరవడం రెండూ చూసిందే. అయితే నిన్న మొట్టమొదటి అసెంబ్లీకే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలతో నల్ల కండువాలతో వచ్చి నిరసనలు తెలపడం, వీళ్లను పిలిచినా వేస్ట్ అనే ధోరణితో కూటమి ప్రభుత్వం ఉండడం గమనించాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలు గవర్నర్ ప్రసంగాన్ని పదే పదే అడ్డుకున్న విషయాన్ని నిన్న మనం గమనించవచ్చు. అయితే తమ అభిప్రాయానికి ఎలాంటి విలువ లేనప్పుడు తాము అసెంబ్లీలో కొనసాగలేమంటూ జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలతో, ఎమ్మెల్సీలతో కలిసి వాకౌట్ చేసిన విషయాన్ని మనం గమనించాలి. వ్యక్తిగత రాజకీయ వ్యవహారాలు, వ్యక్తిగత పాలనా వ్యూహాలకు మాత్రమే అసెంబ్లీ ఇకపై పరిమితం కానుంది అనే చర్చ జోరుగా సాగుతోంది. కానీ వాస్తవానికి ప్రజా కోణంలో చూసినప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన బీఏసీ సమావేశానికి కమ్యూనిస్టు పార్టీలను కూడా ఆహ్వానించారు. ఆ పరిస్థితి రాష్ట్రంలో లేకపోవడం, కీలకమైన బీఏసీ సమావేశానికి వైసీపీని ఆహ్వానించకపోవడం, ఆ పార్టీ కూడా జోక్యం చేసుకోకపోవడం వంటివి దారుణమనే చెప్పాలి. ముందు ముందు ఇదే పరిస్థితి కొనసాగితే అసెంబ్లీ సమావేశాలు కేవలం కూటమి ప్రభుత్వానికి మాత్రమే పరిమితం అయ్యే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. గతంలోనూ వైఎస్ఆర్సీపీ చేసిన పొరపాటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుందా అన్నది రాజకీయ విశ్లేషకుల మదిలో మెదులుతున్న ప్రశ్న. గతంలోనూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అటు తెలుగుదేశానికి, ఇటు ఒక్క ఎమ్మెల్యే ఉన్న జనసేన ఎమ్మెల్యేను లాగేసుకున్న విషయం తెలిసిందే. అటు తెలుగుదేశం ప్రభుత్వానికి ఎలాంటి హోదా కల్పించకపోవడం, ఎలాంటి ప్రయారిటీ ఇవ్వకపోవడం, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఆ పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు అసెంబ్లీని బాయ్కాట్ చేసి వెళ్ళిపోవడం మనం చూసిన విషయాలే. అయితే అసెంబ్లీ నుంచి అసెంబ్లీలో ఘోరమైన అవమానం జరిగిన తర్వాతనే చంద్రబాబు అసెంబ్లీని వాకౌట్ చేశారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి అలాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ, ఆ పార్టీకి సంబంధించి అలాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం చేయలేదు. భవిష్యత్తులో కూడా చేయబోము అనే హామీని అటు సీఎం చంద్రబాబు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన విషయం మనం గమనించాలి.